వికారాబాద్ జిల్లా పాత తాండూరులోని తెలుగు గడ్డలో విచ్చలవిడిగా కొనసాగుతున్న బెల్ట్ షాపులు తొలగించాలని ఆగ్రహించి తెలుగుగడ్డ ప్రజలు అబ్కారీ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. స్థానికంగా ఉన్న బెల్ట్ షాపులను వెంటనే తీసివేయాలని అబ్కారీ పోలీసులకు వినతి పత్రం అందజేశారు. అయితే ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ అబ్కారీ పోలీసులు బెల్ట్ షాపుల వద్ద లంచాలు తీసుకుంటూ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. తెలుగుగడ్డ కాలనీలో ఉన్న బెల్ట్ షాపుల వద్ద మందుబాబులు మద్యం సేవించి అక్కడ ఉన్న మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుగడ్డలో ఉన్న బెల్ట్ షాపులు తీసివేయాలని ఇప్పటికీ 3 సార్లు ఫిర్యాదు చేసినా కూడా ఉన్నతాధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారన్నారు. ఇప్పటికైనా బెల్ట్ షాపులను తీసేయకుంటే అబ్కారీ కార్యాలయానికి తాళం వేస్తామని హెచ్చరించారు.
ఇక్కడ చూడండి, ఇక్కడ
మీద బోర్డు కూడా రావాలి చూడు మీద.
పొద్దుగాల ఎప్పుడంటే ఏ టైం ఫోన్ చేస్తే ఆ టైం పోతారు, తీసుకొస్తున్నారు, తాగుతున్నారు. రోజు ఇదే ఉన్నది. తినకం తినరు.
ఏడిపోతారు, ఏం చేస్తారు అని చెప్పండి.
ఒకరొకరు మాట్లాడాలి. ఒకరొకరు మాట్లాడాలి. ఒకరొకరు చెప్పొద్దు. ఇక్కడ
ఒకరు ముందరకు వచ్చి చెప్పండి.
చెప్పండి.
వయసులైన
రెండు వయసులైన పిల్లలు చిన్న చిన్న పిల్లలు తాగి ఖరాబ్ అవుతున్నారు. ఇది మటుకు బంద్ చేయాలి.
చెప్పండి, ముంగల్కి వచ్చి చెప్పండి, అక్కడ ముంగల్కి వచ్చి చెప్పండి.
గట్టిగా చెప్పక.
నువ్వు రాక ముంగల్ రాను, మాట్లాడండి.
ఇక్కడికి అందరము ఎక్సైజ్ ఆఫీసర్ దగ్గరికి వచ్చిన సమస్య ఏంటంటే, మా పాత తాండూరులోన తెలుగడ్డ లోపల గత 3-4 సంవత్సరాల నుంచి పెద్ద గత 10 సంవత్సరాలు మా అక్కడ 2 వయసులు తెరవడం జరిగింది. వయసులు అంటే లైసెన్సులే గీసెన్సులే ఏం లే, ఖాళీ కిరాణా దుకాణంలా ఇంకో దుకాణంలో కిరాయి పెట్టుకొని మందు వైన్స్ చాయ్ హోటల్ కిరాణా దుకాణం ఒకటి, ఇంకోటి పక్కల కల్ దుకాణం పక్కల ఇంకో వైన్స్ గౌడు ఇద్దరు కలిసి అమ్ముతున్న ఏళ్ళ సంధి. అయితే ఏం జరుగుతుంది, ప్రతిసారి ఆడ మా దాంట్లో ఇప్పుడు ఉన్నారు, ఇంట్లో ఉన్నారు, ఆడ గరీబు పేదవాళ్ళం ఉండేటోళ్ళం ఎక్కువ సంఖ్య. ఆడ ఎట్లుంటుంది అంటే రోజుకు కష్టం చేసి కూలి పని చేసుకొని వచ్చేటోళ్ళం ఉన్నాము. ఆ చేసుకొని వచ్చే పైసల కాడికి వెళ్ళి ఇంట్లో అన్నకు అన్నం పెట్టడానికే సరిగా లేకుండా అవుతున్నది. ఆడ మందు ఆడ ఇది చేసి ఆ పైసలు మొత్తము ఆడ మందుకే ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఆ ఖర్చు పెట్టడం ఎందుకు జరుగుతుంది అంటే అదే వైన్స్ ఉంటే దూరం ఉంటుంది, పోగలరు, ఎవరు పోలేరు. ఇంటి దగ్గర అవుతున్నది కాబట్టి ఉత్సవానికి వస్తున్నారు, మందాగేస్తున్నారు, అన్నం తింటున్నారు, పోతున్నారు, మందాగేస్తున్నారు, వస్తున్నారు, ఇంట్లో పిల్లలతోటి గొడవ అవుతారు. లేవా పైసలు లేవా, ఇక్కడ అమ్మాయి పైసలు పోయి మందాగేస్తాను, ఇంట్లో పిల్లల డైలీ గొడవలు అవుతున్నాయి. ఇట్లా గొడవలు అవుతున్నాయి, ఇది అవుతున్నాయి. తాగి తాగి వచ్చి కనీసం లేదంటే 4 నుంచి 5 మంది చనిపోవడం జరిగింది సంవత్సరంలోనే. మళ్ళీ రీసెంట్గా నిన్న మంగళైన తీసుకుపోయి మందు తీసుకుపోయి తాగి జరిగింది. కాబట్టి మేము గల్లీలో అందరము మంచిగా సంతోషంగా బతకాలి చేయాలనుకుంటే 4 ఆడ ఉన్న 2 వైన్స్ దుకాణాలని ఎంబడే తీసి పారేయాలి. బంద్ చేయని ఎడల ఏముంటది? ఇప్పుడు ఇద్దరు ఉన్నాగా ఇంతకంటే పెద్దగా ఇదే ఎక్స్చేంజ్ ఆఫీస్కు తాళం వేసి ఈయనే కూర్చుంటాం అంతే. ఇంకెవరైనా మాట్లాడు.
హోటల్ ఉంది, కిరాణం ఉంది వాళ్ళకు. ఈ మందులు కూడా చాలు చేసి తాగి తాగి మొగాళ్ళు
పానాలు ఓడగొట్టుకుంటున్నారు.
నిన్న పొద్దుగాల అయిపోయి పిల్లగాడు చచ్చిపోయిండు.
పానాలకు పానాలు కట్టిస్తామంటే మా ఆఫీసులో లేదంటే పానాలు
ఎవరి దుకాణం?
చెప్పాలి,
శేఖర్ దుకాణం, శేఖర్ దుకాణం.
ఇంకోటి అతను నరసింహులు
మీ మొగాళ్ళని రానియకుండా అంటున్నారు. పోతే
పోయి అడిగితే మా దుకాణానికి రాకుండా
దిన్నం తన్నులు, దిన్నం ఈ పిల్లకి ఆ పిల్లకి అయితే దిన్నం తన్నులు.
మేము లైసెన్స్ తీసుకున్నాం, మేము అమ్ముతాం, మీరేం పోయి
ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నాం బంద్ చేయమని.
మామూలు కడుతున్నాం అంటారు.
మరి ఏ డిపార్ట్మెంట్ లైసెన్స్ ఇచ్చిందో అది గిట్ట కావాలి కదా మనకు. వాళ్ళు అడిగి వాళ్ళు బరాబర్ అంటున్నారు, వాళ్ళు లైసెన్స్ ఇచ్చిండ్రు, లైసెన్స్ ఇచ్చిండ్రు. మరి ఆ డిపార్ట్మెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇచ్చిందా, మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చిందా? అది గిట్ట కావాలి మనకు.
మాకు తెలవాలి కదా. ఇప్పుడు మటుకు ఆడ అమ్మితే మటుకు ఖచ్చితంగా తాళాలు వేస్తాము. కొట్టుడు కలవాడు తెలుగుగడ్డ పాతాండు రచ్చకట్ట ముందలే రచ్చకట్ట ముందలే.
ఆడ తాళాలు వేస్తాము, బంద్ చేయకపోతే ఎక్స్చేంజ్ ఆఫీస్ కూడా తాళం వేసి ఈడనే కూర్చుంటాం. ఆడ మొత్తం బంద్ అయినంత వరకు
మంది వాళ్ళు సాగుతున్నారు. నిన్న పిల్లగాడు మంచిగా ఉండి నిన్న
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇందులో పెట్టరాదు.
నిన్న అయిపోయి
ఆయన పేరు చెప్పు.
మానయ్య.
మంగళ
మానయ్య, మంగళ మానయ్య.
నిన్న మందు తాగేది
ఆవు చచ్చిపోయాడు. నిన్న గుంతలు పడి చచ్చిపోయాడు. తాగి. పాతాండ్ల మటుకు మందు అమ్మరాదు. బజార్ కోపిన వాళ్ళు వచ్చి తాగి వస్తారు, ఒక్కొక్కటి ఇంటికాడ కళ్ళు తాగుతారు. ఈ వద్దు, కాటాలు మటుకు అమ్మొద్దు మా
ఈ బెల్ట్ షాప్ ఎన్ని నుంచి నడుపుతారు అక్కడ?
ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నారు?
వీడికి 10-15 సంవత్సరాలు అవుతుంది.
ఎన్ని సంవత్సరాలు?
15 సంవత్సరాలు అవుతుందో ఎక్కువ అవుతుందో.
మరి అప్పటి నుంచి మీరు ఇంతవరకు ఏం కంప్లీట్ చేయలేరా?
నా మొగోడు కూడా తాగకండి, తాగి చచ్చిపోయాడు. నా మొగోడు ఆటో వచ్చినాడు.
10 ఏళ్ళ నుంచి వెళ్ళి ఇప్పటివరకు ఏం కంప్లీట్ చేయలేరా మీరు? చేయలేరా? ఎందుకు మరి?
తెలుసా, వాళ్ళకు పైసలు ఇస్తున్నాము, వాళ్ళు మాకు అమ్ముతున్నారు, మీరెవరని అడగనిక వస్తున్నారు.
అక్క, ఇది 6 కంప్లీట్.
ఒకవేళ రిపోర్టర్స్ ఎంతమంది ఉన్నారో రాసుకోండి వీడియో. ఇంకోటి, వీళ్ళకి ఇచ్చిన మీ రోజు ఓ 100 మంది వీళ్ళు గిట్ట యాక్షన్ తీసుకులేరంటే వీళ్ళ హయ్యర్ ఆఫీసర్కి గిట్ట పోయి మేము అంతమంది కంప్లీట్ చేస్తామని చెప్తున్నాం సార్.
మొగాళ్ళు చాలా మోండలమైన
డైరెక్ట్ కోర్టులో కేసేస్తాం.
నిన్న మా అన్నని వచ్చి మా వదినని కొట్టిండు 3 సార్లు.
మొగోళ్ళు అంతా చచ్చిపోతున్నారు. తాగి తాగి మొగోళ్ళు అంతా చచ్చిపోతున్నారు.
ఒకవేళ సార్ కుల్ల కుల్ల చెప్తున్నా, ఇప్పుడు వీళ్ళు ఎక్సైజ్ ఆఫీసర్లు గిట్ట కంప్లైంట్ తీసుకులేరనుకో, వీళ్ళ హయ్యర్ ఆఫీసర్లకు కూడా నేను కంప్లైంట్ చేస్తా.
యాక్షన్ తీసుకుని యాక్షన్ తీసుకోవాలి.
Action action action
action.
ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి మా
యాక్షన్ తీసుకోవాలి.
ఏం తీసుకున్నావు యాక్షన్?
పాతాండ్రులో.
పిలిపి సార్ని.
గోపేనా గోపేనా
మూడోసారి నాలుగోసారి
ప్రతిసారి ఇస్తారా
నడిపిస్తున్నారు సార్. రిపోర్టర్ రాసుకో. వీళ్ళు ఎక్సైజ్ ఆఫీస్ వాళ్ళు లంచాలు తీసుకుంటున్నారు. ప్రతి నెల 20,000 30,000 సిగరెట్ ప్యాకెట్లు అవి ఇవి తీసుకుంటున్నారు.
వాళ్ళు చెప్తున్నారు ఇట్లా, వాళ్ళు చెప్తున్నారు ఇట్లా.
వాళ్ళు ఇంటికి వచ్చి తీసుకొని పోతున్నారు.
అందుకే అవి బంద్ అవుతుంది, లేకపోతే ఎప్పుడు బంద్ అవుతుండే.
వాళ్ళు బంద్ చేస్తారు, కుల్ల కుల్ల అమ్ముతున్నారు.
వచ్చినంత వరకు ఆగమంటే ఆగుతాం.
ఎన్ని ఉంటాము
ఆగుదాం, ఆగి కూర్చున్నాం
వాళ్ళకు ప్రతి నెల ఎక్సైజ్ ఆఫీసర్లకు అమౌంట్ వస్తున్నాయి.
మొగోళ్ళు అంతా చచ్చిపోతున్నారు. ఆడి రాజ్యం మీరు ఆడోళ్ళ
వాళ్ళు యాక్షన్ తీసుకులేరనుకో, వాళ్ళ హయ్యర్ ఆఫీసర్లకు కూడా నేను కంప్లైంట్ చేస్తా.
మీకు దయచేసి చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం.
అన్న. డైరెక్ట్ వాళ్ళే అన్నారు, ఎవరైతే మందు అమ్ముతున్నారో వాళ్ళే అన్నారు, మేము ఎక్స్చేంజ్ ఆఫీసర్లకు పైసలు కడుతున్నాం, మేమెందుకు పని చేయాలని
అన్నారు. మీ మొగాళ్ళని రానియకుండా అంటారు.
వాళ్ళు ఏమంటలేరు, మీరేమంటారు అంటున్నారు.
మీ మొగాళ్ళని రానియకుండి, రానియకుండి.
అన్నారు.
మా తాండూరులో మేము చేసుకుంటాం అంటున్నాం.
అంత ముండ మోసిన ఆడోళ్ళు ఆడి రాజ్యం మీరు దయచేసి ఇది మటుకు బంద్ కావాలి. మందు
మగవాళ్ళకి ఇట్లా నడుములు అయినాయి తెలివాయా?
గర్వంగా చెప్తున్నాం, ఇది మంచి
భర్తలు తాగిన వల్ల చనిపోయినారని చెప్పండి, తాగుడు వల్ల చనిపోయినారని.
చెప్తున్నాం కదా, చెప్తున్నాము.
తాగి వల్లనే చనిపోయాడు మా అన్న కూడా అట్లే చనిపోయాడు.
ఉన్న వండుకునే తినే బియ్యం కూడా తీసుకుపోయి అమ్ముకోవచ్చు అంటున్నారు.
తాగి తాగి ఆన్నే ఆడ తాగే చనిపోయి ఇదైంది.
ఇంట్లో ఉన్న ఆడపిల్లల భర్తలు తాగుడు వల్ల చనిపోతుండ్రు.
అలా తిన్నాము, మా
పొద్దున 6 గంటలకు లేస్తే, పొద్దున 6 గంటలకు లేస్తే ఛాయ్ తాగకుండా.